నమస్తే అండి. ఆటిజం గురించి అలోపతిలో ఇప్పుడిప్పుడు రీసెర్చ్లు చేస్తున్నారు. ఏదైనా ఒక మార్గం దొరకకపోదా బిడ్డను బాగు చేసుకోవడానికి అని పేరెంట్స్ అలోపతిలో ఏదైతే చెప్తున్నారో ఆ మార్గాన్ని ప్రయత్నిస్తూ, థెరపీలు చేపిస్తూ, న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్స్ని ఇస్తూ వారి ప్రయత్నం వారు చేస్తున్నారు. నిజంగా వాళ్ళు చేసే ప్రయత్నానికి చేతులెత్తి నమస్కరించవచ్చు. థెరపీ అంటే రిలాక్సేషన్, ట్రీట్మెంట్ అంటే వచ్చిన ఆరోగ్య సమస్యను నయం చేసుకునే విధానం, క్యూర్ చేసుకోవడం. ఆటిస్టిక్ చిల్డ్రన్లో ముఖ్యంగా కనపడేది బ్రెయిన్ డెవలప్మెంట్ లేకపోవడం. ఈ బ్రెయిన్కి సంబంధించిన యాక్టివిటీస్ చూసే ఆర్గాన్ ఏది అంటే కిడ్నీ. కొన్ని విషయాలు అసలు ప్రస్తావనే తీసుకురావట్లేదు. పెద్దవాళ్ళల్లో కానీ పిల్లల్లో కానీ వాళ్ళ యొక్క ఆరోగ్యం బాగుండాలి, లైఫ్ బాగుండాలి అంటే మెయిన్ రోలు కీ ప్లే చేసేవి ఆర్గాన్స్. ఈ ఆర్గాన్స్ వైటల్ ఎనర్జీని కలిగి ఉంటాయి, అంటే ప్రాణశక్తిని కలిగి ఉంటాయి. ఈ ప్రాణశక్తి లోపం ఎప్పుడు ఏర్పడిందో ఆరోగ్య సమస్యలు అనేవి ఎంటర్ అయిపోతాయి, నెగిటివ్ థాట్స్ ఎంటర్ అవుతాయి. ఎందుకు కలుగుతుంది వైటల్ ఎనర్జీ లోపం అంటే, ఎప్పుడైతే బయో ఎనర్జీలో అంటే జీవశక్తి ఆహారంలో లోపాలు, తీసుకునే ఆహారంలో లోపం ఏర్పడిందో ఖచ్చితంగా వైటల్ ఎనర్జీ అనేది డిస్టర్బెన్స్ జరిగి ఏ ఆర్గాన్లో అయితే వైటల్ ఎనర్జీ వీక్ ఏర్పడిందో ఖచ్చితంగా దానికి సంబంధించిన హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆటిస్టిక్ చిల్డ్రన్లో కూడా చాలా చాలా ఎక్కువగా వైటల్ ఎనర్జీ ఈ బయో ఎనర్జీ మధ్య బ్యాలెన్సు బాగా తప్పడం అనేది చాలా రీజన్ అని చెప్పి చెప్పవచ్చు. అంటే బై బర్త్లో కూడా వీళ్ళు జైగోట్గా ఫామ్ అయినప్పుడు పేరెంట్స్ యొక్క ఆర్గాన్స్ వైటల్ ఎనర్జీ ఎలా ఉంది అనేది కూడా మనం తీసుకోవాలి. ఆ విషయం కూడా కీ రోల్ ప్లే చేస్తుంది. వైటల్ ఎనర్జీ ప్రతి ఆర్గాన్కి ఉంది. ఆహారం ద్వారా ఈ వైటల్ ఎనర్జీని అంటే ప్రాణశక్తిని ఎప్పుడూ తగ్గకుండా చూసుకోవాలి. ఈ ప్రాణశక్తికే ఎవరు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, ఆ విషయాన్నే ప్రస్తావించట్లేదు పేరెంట్స్తో.
కిడ్నీ ఎలాంటి రోల్ ప్లే చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. శుచివేద, ఆయుర్వేదం ఇలా మన భారతీయ వైద్య విధానాలు ఆటిజం, బుద్ధిమాంద్యం గురించి మహర్షులు ఎప్పుడో చెప్పారు. ఈ విధి విధానంలో ఒక్కసారి ఆటిస్టిక్ పిల్లలు ఉన్న పేరెంట్స్ రీసెర్చ్ చేయండి. కిడ్నీ యొక్క టైము 24 గంటల్లో 5 PM to 7 PM. Kidney చేసే పనులు, బ్రెయిన్ కన్స్ట్రక్షన్ చేసేది కిడ్నీయే. అలాగే head hair, bones, teeth, knee joints, foot joints, spine, nervous system, ఇలా కిడ్నీ బాడీ టిష్యూస్ని తయారు చేస్తుంది. వాటి యొక్క విధి విధానాలు నిర్వహించడం కూడా కిడ్నీ చూస్తుంది. అలాగే ఈ ఫేస్లో ఉన్న సెన్సరీ ఆర్గాన్స్, ఇయర్, కిడ్నీ యొక్క వైటల్ ఎనర్జీ బాగోలేదు, ప్రాణశక్తి బాగోలేదు, మీరు లోపం చేస్తున్నారు, సరిగ్గా ఫుడ్ తినట్లేదు అని తెలియజేసేది హెడ్ హెయిర్. అంటే జుట్టు రాలడం, చిన్న వయసులో తెల్ల వెంట్రుకలు, బట్టతల, చెవులో గుయ్యి అనే సౌండ్ రావడం, చెవి నొప్పి, చెవి ప్రాబ్లమ్స్, ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటివి. అలాగే టీత్కి సంబంధించిన ఏ ప్రాబ్లం అయినా కిడ్నీ యొక్క వైటల్ ఎనర్జీ బాగాలేదు, మీరు ఆహార లోపం చేస్తున్నారు అని ఇలా బయటకి సిమ్టమ్స్ చూపిస్తుంది. కిడ్నీ మాట్లాడితే బాగుండు ఇలాంటి అన్ని విషయాలు చెప్తుంది, మంచిగా ఫుడ్ తీసుకోండి అని. అలాగే కిడ్నీ క్రియేట్ చేసే, అంటే ఈ వైటల్ ఎనర్జీ తగ్గినప్పుడు కిడ్నీ క్రియేట్ చేసే emotions, feelings, fear, terror, will power, భయం, నేను చెయ్యగలను అనే నమ్మకం లేకపోవడం. ఇంకా కిడ్నీలో ఎన్నో ఎనర్జీస్ ఉంటాయి. Yin energy, yang energy, essential energies. వీటిల్లో కూడా లోపాలు ఏర్పడితే ఎలా ఉంటాయో రాబోయే వీడియోలో తెలుసుకుందాం. ఇవి చేసే పనులు ఏంటి, తిరిగి కిడ్నీ యొక్క ఎనర్జీని మనం ఎలాంటి ఆహారం తీసుకుంటూ పెంచుకోవాలి అనే విషయాలు తెలుసుకుందాం. Thank you అండి. Universal lifestyle drugless treatment centre. Autism అనేది శాపం కాదు, బాధ పెట్టే విషయం కాదు. ఒక సాధనలాగా చేస్తే బయట.